ఒక శిష్యుడు క్వశ్చన్ వేశాడండి. ఏమని వేశాడు రామకృష్ణ పరమహంసని? భగవంతుణ్ణి చూశారా మీరు అని అడిగాడు. చూశాను, నిన్ను చూసినంత స్వచ్ఛంగా స్పష్టంగా నేను భగవంతుణ్ణి చూస్తున్నాను అని. మరి ఎలా సాధ్యం అని రామకృష్ణ పరమహంసని అడిగితే రామకృష్ణ పరమహంస ఈ సమాధానం చెప్పాడు. సాధన ప్రారంభించే ముందు సంసారాన్ని ఒక చేత్తో పట్టుకుంటారు, భగవంతుణ్ణి ఇంకో చేత్తో పట్టుకుంటారు. ప్రారంభించి కొంచెం ముందుకు వెళుతూ వెళుతూ సాధనలో ఉన్నప్పుడు మెల్లిమెల్లిగా సంసారాన్ని వదులుతూ భగవంతుణ్ణి పట్టుకుని లాస్ట్లో రెండు చేతులతోటి భగవంతుణ్ణి పట్టుకుంటావు, అప్పుడు నీకు భగవంతుడి దర్శనం కలుగుతుంది. అంటే మన సాధనలో ఎంతో పరాకాష్ఠకి వెళ్తున్నప్పుడు మనకు ఆత్మ మీదే దృష్టి పెడతాం. మరి సంసారాన్ని వదులుతున్నాము అంటే వదలం, వాళ్ళ అవసరాలు నేచర్ తీరుస్తూనే ఉంటుంది. ముందు మనం ఆ నేచర్ మనల్ని చూసుకునే వరకు మనం చూసుకోవాలి, తర్వాత చూసుకోవడం అంటే ఏంటి? ఇప్పుడు పిల్లలు ఎదిగే వరకు పట్టుకుంటాం, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాక మనం పట్టుకోవాల్సిన అవసరం ఏంటి? అవసరం లేదు కదా. వాళ్ళ బాధ్యతలు తీరిపోయి వాటి మీద దృష్టి పెట్టవలసిన అవసరం లేదు. అప్పుడు మన దృష్టి భగవంతుడి మీదే ఉండాలి, ఆత్మ మీదే ఉండాలి. అలా ఉన్నప్పుడు నువ్వు సాధించగలవు అని రామకృష్ణ పరమహంస చెప్పడం జరిగింది.